మిగతా లక్ష్మీల కంటే
అభయహస్త ప్రదాయం.
అదేంటంటే వందే పద్మకరాం ప్రసన్నవదనాం సౌభాగ్యదాం భాగ్యదాం హస్తాభ్యాం అభయప్రదాం అని ఉన్నది. హస్తాభ్యాం అంటే సంస్కృతంలో కూడా ద్వివచనానికి భ్యాం అని వస్తుంది, రెండింటికి సంబంధించి. సంస్కృత భాషలో మిగతా భాషల కంటే ఒక్కళ్ళని చెప్పాలంటే ఏకవచనం, తర్వాత రెండు మూడు చెప్పాలంటే బహువచనం మిగతా తెలుగు భాషల్లో మాట్లాడుకుంటాం. కానీ సంస్కృతంలో ఏంటి అంటే రెండు మాట్లాడాలి అంటే వేరే, మూడు నుంచి పైన వేరే. అందుకే ఏకవచనం, ద్వివచనం, బహువచనం. అందులో భ్యాం అనేది ద్వివచనం అంటే రెండు ఉంటే రెండు చేతులు కాబట్టి. అందుకే హస్తాభ్యాం అభయప్రదాం అంటే రెండు చేతులతో కూడా ఆమె అభయాన్ని ఇచ్చేది. ఎందుకు అంటే ఏమో ఒక చేయి చాలుతో చాలదో అని. హస్తాభ్యాం అభయప్రదాం మణిగణై నానావిధై భూషితాం అంటే రకరకములైనటువంటి మణుల చేత ఆభరణాల చేత అలంకరింపబడ్డది. అందులో మళ్ళా వందే పద్మకరాం, రెండు చేతులు నాలుగు ఉంటాయి కదా, ఓ చేతులు కూడా పద్మం ఉంటుంది. వందే పద్మకరాం ప్రసన్నవదనాం అంటే మంచి ఆనందకరమైనటువంటి ముఖం, సౌభాగ్యదాం మనకందరికీ సౌభాగ్యాన్ని ఇచ్చేటువంటిది, భాగ్యదాం భాగ్యాన్ని ఇచ్చేది.
ధ్యాయే
సౌభాగ్యం అంటే ఏంటి, భాగ్యం అంటే ఏంటి? సౌభాగ్యదాం భాగ్యదాం అంటే ఏంటి? సౌభాగ్యం వేరే భాగ్యం వేరేనా?
సౌభాగ్యం. అవును కదా,
రెండు ఒకటే మనం అనుకుంటాం. మరి అయినా ఇంకా ఇది రెండు ఎందుకు రాసిన వాళ్ళు?
కాదు.
ఆ రాసిన దాన్ని బట్టి మనం ఏమనుకోవాలి? సౌభాగ్యం వేరే భాగ్యం వేరే అనుకోవాలి. ఏంటువంటి అంటారా? సౌభాగ్యం అంటే భర్త క్షేమంగా ఉండుట, అది సౌభాగ్యం.
డబ్బులు.
భాగ్యం అంటే ఐశ్వర్యం కలిగి ఉండుట. ఇప్పుడు స్త్రీలకి ఈ కాలంలో కాకపోవచ్చు కాదు, కానీ పూర్వకాలంలో కూడా ఏంటంటే సౌభాగ్యమే ముఖ్యం. ఎవళ్ళైనా ముత్తైదులకు దండం పెడితే దీవించేప్పుడు సౌభాగ్య సిద్ధి, సౌభాగ్యవతి భవ. పెళ్లి పత్రికలు కూడా చిరంజీవి లక్ష్మి సౌభాగ్యవతి అని, ఆ పెళ్లి కావాలి, పెళ్ళైన భర్త క్షేమంగా ఉండాలి చాలా కాలం దాకా అని సౌభాగ్యం సౌభాగ్యం అంటారు. ఈ లక్ష్మీదేవిని కొలిస్తే ఏమొస్తుంది అంటే స్త్రీలకైతే సౌభాగ్యం వస్తుంది.
వీడియో పెట్టు.
అయ్యో మరి ఒకవేళ భర్తలు లేని వాళ్ళు కూడా ఉంటారు, మరి మగవాళ్ళు మరి వాళ్ళకేమొద్దా అంటే భాగ్యం. సౌభాగ్యత భాగ్యత డిఫరెన్స్ అది. ప్రత్యేకించి స్పెషల్గా పెళ్ళైనటువంటి స్త్రీలకి భర్తలు క్షేమంగా ఉండడం ఒకటి. ఆ తర్వాత పెళ్ళి అయినా కాకపోయినా, భర్త ఉన్నా లేకపోయినా, మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా ఎవరికైనా ఐశ్వర్యం అవసరం. అందుకే వందే పద్మకరాం ప్రసన్నవదనాం సౌభాగ్యదాం భాగ్యదాం హస్తాభ్యాం అభయప్రదాం అంటే రెండు చేతులతోటి కూడా అభయాన్ని ఇచ్చేది.
గణైః నానావిధైః భూషితాం అంటే అనేక విధములైనటువంటి మణులతో తయారైనటువంటి ఆభరణాల చేత అలంకరింపబడింది. ఆ తర్వాత భక్త అభీష్ట ఫలప్రదాం అంటే భక్తులైన వాళ్ళు, భక్తులైన వాళ్ళని చెప్పినటువంటి అందరికీ ఎరుగు. భక్తాభీష్ట ఫలప్రదం అంటే భగవంతుడు కానీ ఆ తర్వాత అమ్మవారు కానీ ఈ కోరిన కోరికలను ఎవరికి తీరుస్తారో వాళ్ళ భక్తులైన వాళ్ళకి తీరుస్తారు. ఎందుకంటే అడగందే ఇస్తే ఎవరికి విలువ ఉంటుందండి. స్వామివారు చెప్పమంటే చెప్తే మీరు వింటున్నారు కానీ లేకుంటే వింటారా? అదే అంచేత ఏంటి అంటే భక్తులకు అంటే ఎవరైతే తనని అనన్య భక్తితో సేవిస్తూ ఉంటారో వాళ్ళు మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ పిల్లలు కానీ యువతులు కానీ యువకులు కానీ వాళ్ళు. అందుకే భక్తాభీష్ట ఫలప్రద. ఈ కృష్ణావతార సమాప్తి కాలంలో కూడా ఉద్ధవుడు అడిగాడు కృష్ణుడిని. కృష్ణుడు ఉద్ధవుడు ఇద్దరు క్లోజ్ ఫ్రెండ్స్, ఒక కంచంలో తిని ఒక మంచంలో అన్న అంటగా అట్లా ఉండేటువంటి సందర్భంలో కూడా ఆ ఉద్ధవా నేను పోతున్నావు అన్నాడు. మరి నేను అన్నాడు ఆయన ఉద్ధవుడు. ఏ నువ్వు రాకు అన్నాడు. నువ్వు రాకపోతే నేను ఎక్కడ ఉండాలి? ఈ కలియుగంలో నేను ఉండా అంటే ఈ కలిదోషాలు అంటున్నటువంటి ప్లేస్ ఉన్నది అక్కడ ఉండు అన్నాడు. ఏంటి కలిదోషాలు అంటున్నటువంటి ప్లేస్ మన భారతదేశంలో? బద్రీనాథ్, అది దేవభూమి, అక్కడ ఉంటుంది ఉద్ధవుడిని. ఉద్ధవుడు అంటే అక్కడ మనిషి కనపడుతున్నాడు కనపడడు కానీ ఫోటో ఉంటుంది. మీరు ఆ బద్రీశ పంచాయతనంలో కూడా ఒక ముఖం ఉద్ధవుడిది ఉంటుంది. సరే, ఆయన అడిగాడు ఈయన కృష్ణుడిని, ఏమయ్యా నీకు అందరి సంగతులు తెలుసు కదా, అందరికీ భక్తి కలిగేట్టు చేయవచ్చు కదా, అందరికీ మోక్షం ఇవ్వచ్చు కదా, అందరినీ సుఖంగా ఉంచవచ్చు కదా. స్నేహితులు ఇష్టం వచ్చినట్టు అడుగుతారండి. మనం అంటే భయపడతాం భక్తులం కాబట్టి, స్నేహితులు అడుగుతారు కదా, అందువరకు అడిగాడు. అడిగితే ఆయన ఏమన్నాడంటే, కారుణ్యోపి సర్వజ్ఞోపి దేవేశ, పరమాత్మ సర్వజ్ఞుడే, సదా కారుణికోపి సన్ను, ఎల్లప్పుడూ కరుణారసం కలవాడే అయినప్పటికీ సంసార తంత్రవాహిత్వాతు రక్షాపేక్షాం ప్రతీక్షతే అంటాడు. సంసార తంత్రం అంటే జననాలు మరణాలు కష్టాలు సుఖాలు కర్మ అనుభవం ఇవన్నీ నడవాలి కదా, వీటన్నిటి కోసంగాను రక్షాపేక్షాం ప్రతీక్షతే, రక్షించు అని అడగాలి. అడిగిన వాళ్ళకి ఇస్తా, లేకుంటే ఇవ్వాలి. ఎందుకంటే మరి ఈ ప్రపంచం అంతా జరగాలి కదా, ఆటగా కావాలి కదా. అంటే ఆటగా కావాలని చెప్పి మనల్ని గుహ పూసుకుంటాడా అని అనిపిస్తుంది మనకు. ఇప్పుడు క్రికెట్ ఆట మనం ఏం చేస్తున్నాం? ఓ పొద్దున్న దాకా తెల్లందాకా నిద్ర లేకుండా పండితుల దగ్గర మొదలైతే పామరుల దగ్గర దాకా చూస్తున్నాం. మరి వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు? ఆ బ్యాట్ వేసేవాడు ఎట్లా ఉరుకుతున్నాడు, వాడు ఎట్లా అందుకుంటున్నాడు, శారీరకంగా ఎంత అవస్థపడుతున్నాడు, మానసికంగా ఎంత టెన్షన్ పడుతున్నాడు, పడుతున్నాడా లేదా, కష్టపడుతున్నాడా లేదా? ఒక డ్యాన్సర్, ఒక అమ్మాయి భరతనాట్యం చేస్తుంది, ఆ శరీరాన్ని, ఆ కండ్లను, ఆ బొమ్మలను, ఆ చేతులను, ఆ వేళ్లను, ఆ కాళ్లను తిప్పడం కోసం గాను ఎన్ని రోజుల నుంచి ఎన్ని నెలల నుంచి ప్రాక్టీస్ చేస్తున్నారు, ఎంత కష్టపడుతున్నారు కదా. ఒక సంగీతాన్ని చేసేవాళ్ళు ఎంత కష్టపడుతున్నారు.
అవన్నీ ఎందుకోసం? మన వినోదం కోసం. ఈ మనల్ని సృష్టించి మనకి ఇవన్నీ జరపడం ఎందుకోసం అంటే పరమాత్మ ఆనందం కోసం. ఏంటి పరమాత్మకి ఎటువంటి ఆనందం కూడా అంటే మనకు లేదా? ఇప్పుడు వాళ్ళ వైపు ఫైటింగ్ బాక్సింగ్ చేసుకుంటూ గుద్దుకుంటుంటే నెత్తుర్లు కారుతుంటే మనం ఆనందిస్తున్నాం కదా. వాళ్ళు ఊరికి ఊరికే బోర్ల పడుతుంటే మనం ఇక్కడ సంతోషిస్తున్నాం. మనం సంతోషించాలని వాడు బోర్ల పడుతున్నాడు కదా. లక్షలు కోట్లు ఖర్చు పెడితే లేదండి ఆటల కోసం కానీ క్రికెట్ కోసం కాదు. అవి అందుకొరకు గాను అంత భగవంతునికి లీలా విభూతి, పరమాత్మకు ఇది లీలా విభూతి. అందుకొరకు గాను భక్తాభీష్ట ఫలప్రదాం హరిహర బ్రహ్మాది సేవితాం అంటే అందరి చేత కూడా సేవింపబడేది. పార్శ్వే పంకజ శంఖ పద్మనిధిభిః యుక్తాం. మరి వెయ్యాలంటే ఆ దగ్గర డబ్బు ఉండాలి కదా, అంటే అన్ని నిధులు ఉంటాయట. శంఖ నిధి పద్మనిధి అని చెప్పి ఉంటాయి, అవన్నీ కూడా ఉంటాయి ఆమె అని ఆమె మనం సేవించుకుంటాం. ఇవాళ మనం అర్చన చేశాం. ఇవాళ తిథి ఏమిటి?
అష్టమి.
సంకల్పంలో కూడా అష్టమి తిథి కదా. మీకు లక్ష్మీదేవికి ఎన్ని రూపాలుగా మనం భావిస్తాం?
అష్టలక్ష్మి.
చూసిన అష్టమి వచ్చింది ఇవాళ.
సూపర్.
పైగా శ్రీ మహాభాగవతం లోపల లక్ష్మీదేవి యొక్క ఆవిర్భావం ఎన్నవ స్కంధంలో అవుతుంది అంటే వాస్తవానికి భాగవతంలో పన్నెండు స్కంధాలు. పన్నెండు స్కంధాల లోపల ఈ లక్ష్మీదేవి ఆవిర్భావం ఏ స్కంధంలో ఉంది మీరు చెప్పవచ్చు. ఏ స్కంధంలో ఉంటుంది ఉండాలి?
స్కంద పురాణం.
ఇప్పుడు అష్టమి తిథి అని చెప్పినాం కదా అష్టలక్ష్మిని, మరి అప్పుడు ఎన్నో స్కంధం కావాలి? అష్టమ స్కంధం కావాలి. కాబట్టి అష్టమ స్కంధంలోనే ఉన్నది శ్రీ మహాభాగవతం లోపల లక్ష్మీ ఆవిర్భావం అష్టమ స్కంధంలో ఉన్నది. ఒక్కొక్క స్కంధంలో కూడా కొన్ని అధ్యాయాలు ఉంటాయి, కొన్ని అధ్యాయాలు ఉంటాయి. ఎన్నవ అధ్యాయం కావాలి? ఎన్నవది కావాలి అధ్యాయం?
ఎనిమిదో
ఎనిమిదవది కావాలి.
ఎనిమిదో
అదే తర్వాత ఆ అధ్యాయంలో కూడా కొన్ని శ్లోకాలు ఉంటాయి. ఆ శ్లోకాలు ఎన్ని కావాలి?
ఎనిమిది కావాలి.
అది ఎనిమిదవది కావాలి. చూసుకోండి మీరు భాగవతం తీసుకొని, వ్యాస భగవాను రాసినటువంటి భాగవతాన్ని తీసుకొని లక్ష్మీ ఆవిర్భావం అనేది భాగవతంలో కూడా ఏ స్కంధంలో ఉన్నది అని మొదలు ఆ స్కంధాన్ని తీయండి. అయినాక ఇప్పుడు ఏమనుకున్నాం? ఎన్నో స్కంధం అనుకున్నాం? అష్టమ స్కంధం. ఈ అష్టమ స్కంధం తీసిన తర్వాత విషయ సూచిక ఉంటుంది అలా. దాంట్లో కూడా స్కంధాలు, స్కంధం అయిపోయినాక దాంట్లో అధ్యాయాలు. ఎన్నవ అధ్యాయం కావాలి అనుకున్నాం? ఎనిమిదవ అధ్యాయం, అష్టమ అధ్యాయం కావాలి. అందులో ఎన్నో శ్లోకం కావాలి అనుకున్నాం? ఎనిమిదవ శ్లోకం కావాలి. ఈనాడు మనకేమైంది? అష్టమైంది, అర్చన చేసినాం. ఎందుకు అష్ట అష్ట ఎనిమిది అంటే ఆమెకు ఎనిమిది రూపాయలతోనండి ఆమె లక్ష్మీదేవి, గజలక్ష్మి, సంతాన లక్ష్మి చెప్పి మనకు పాటలేదా? అయ్యి లేదా పాట లేదా? అట్లా ఆ అష్టలక్ష్మిగా మనకు వైభవాన్ని ఇచ్చేది. కాబట్టి ఇవాళ మనం హంసవాహనంలో కూడా ఆమెను సేవించుకున్నాం. హంస ఎందుకు అంటే సాత్విక.